Hi friends, welcome back to our channel vlogs.
Siri Tej అంగన్వాడీలో ఇచ్చే పాలతో కలాకాండ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాకెట్ 1 లీటర్, నేనైతే 2 లీటర్ల పాలు తీసుకున్నాను. ఆ పాలని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. బాగా మరిగాక చూడండి, 2 ప్యాకెట్ల పాలు అయితే తీసుకున్నాను నేను. నేనైతే తిక్కుగా ఉండే కళాయి అయితే పెట్టుకున్నాను. అదైతే మాడకుండా అడుగు పాలు అనేవి బాగా మరుగుతాయి అన్నమాట. అందుకనేసి నేనైతే తిక్కుగా ఉన్న కళాయి అయితే ప్రిఫర్ చేశాను.
కళాయి అనే కాదు, మీ ఇంట్లో ఏదున్నా సరే తిక్కుగా ఉండేవి
గిన్నె ఉన్నా సరే లావుగా ఉన్నది పెడితే కొంచెం అడుగు మాడకుండా పాలు అనేవి కోవా అనేది బాగా వస్తుంది. అంగన్వాడి పాలతోనే కాకుండా నార్మల్ పాలతోనే కూడా చేసుకోవచ్చు. కోవా అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా టేస్టీగా. నేనైతే అంగన్వాడి పాలతోనైతే చేశానండి, ఎందుకంటే నాకు అంగన్వాడి పాలు అయితే వస్తాయి కాబట్టి నేను చేశాను. కావాలంటే నార్మల్ పాలతో అయితే ఇంకా బాగా వస్తాయండి. ప్యాకెట్ పాలతో అయితే, గేదె పాలతో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పాలు అడుగు మాడిపోతే కోవా అనేది మాడు వాసన వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పాలు అడుగట్టుకుంటా బాగా కలుపుతూనే ఉండాలి, గోకుతూ కలుపుతూ ఉండాలి.
కాబట్టి పాలును కలుపుతూనే ఉండాలి. అలాగా స్టవ్ మీద పాలు పెట్టిన కాడ నుంచి స్టవ్ ఆపేదాకా కలుపుతూనే ఉండాలి. పాలు అనేవి ఎక్కడ ఆగకూడదండి.
పాలు దగ్గరికి అయ్యాక ఒక నిమ్మకాయల హాఫ్ ముక్క తీసుకొని పాలలో పిండుతూ ఉండాలి. పిండుతూ కలుపుతూ ఉన్నారనుకో అవి విరుగుతూ ఉంటాయి పాలు అనేవి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా వచ్చాక కాస్త మరిగించి బాగా
అంగన్వాడీలో ఇచ్చిన పాలతో సేమియా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అంగన్వాడీలో ఇచ్చిన పాలు ఏది చేసుకున్నా బాగానే ఉంటుంది. కోవా చేసుకోవచ్చు, కలాకండ్ చేసుకోవచ్చు, ఏ స్వీట్ అయినా తయారు చేసుకోవచ్చు. నేను
షుగర్ అనేది మనకి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూనే ఉండాలి, అసలు ఆపకూడదు.
ఇలాంటివి గ్యాస్ మీద అయితే గ్యాస్ ఎక్కువ అయిపోద్దండి.
నేను పక్కనేమో నెయ్యి రాసుకొని ప్లేట్కి పక్కన పెట్టుకున్నాను కదండి, అందులోని స్టవ్ ఆఫ్ చేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోవా అనేది కొంచెం చల్లారాక ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చింది. అదేమో ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారేంత వరకును. చల్లారిన తర్వాత అవి ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే కోవా రెడీ అండి. ఇంకా నా వీడియోలు కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోలు మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి, ఇలా అయితే ఉంది కోవా అయితే.